హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను menthikoora tamata pappu అయితే చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి, రోటీ, చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ menthikoora pappu ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా menthikoora pappu తయారు చేసుకోవడానికైతే ఒక కప్పు వరకు అయితే నేను కందిపప్పునైతే తీసుకున్నాను. అలాగే కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను, menthikoora కూడా ఒక కప్పు తీసుకున్నాను. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఒక మూడు పచ్చిమిర్చి. ఇప్పుడైతే పప్పు ఎలా చేయాలో, menthikoora pappu ఎలా చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఇప్పుడైతే నేను ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి అయితే మనం తీసుకున్న ఒక కప్పు వరకు అయితే కందిపప్పు అయితే వేసుకొని మంచి శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కుందాం. పప్పు రెండుసార్లు బాగా నీట్గా కడుక్కున్న తర్వాత మనము పప్పుకు తగినంత వాటర్ అయితే వేసుకున్నాము. ఉడకడానికి మంచినీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, మనమైతే ముందుగా కడిగి పెట్టుకున్న menthikoorani అయితే సన్నగా తరిగి పెట్టుకొని ఇలా అయితే వేసుకోవాలి. ఫస్ట్ టమాటా ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, ముందుగా చూపించిన కదా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి వేసుకున్నందుకు కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర, ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ వరకు అయితే ఆయిల్. ఇప్పుడైతే ఇంక అన్నీ వేసుకున్నాం కదా, menthikoora pappu ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడైతే విజిల్కి అయితే పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పునైతే ఉడికించుకుందాం. ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు స్టవ్ బంద్ చేసి అప్పుడు పప్పు ఎంతవరకు ఉడికిందో చూద్దాం. మూడు విజిల్ల తర్వాత కుక్కర్ విజిల్ అయితే క్యాప్ అయితే తీసాను. చూడండి, పప్పు అయితే మనకు మంచిగా ఉడికిపోయింది మూడు విజిల్లకు. చూడండి, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం సాల్ట్ వేసుకొని పప్పు అయితే మెదుపుకుందాం. ఇప్పుడైతే మనం పప్పుకు రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకున్నాం. పప్పు గుత్తి పెట్టుకొని అయితే పప్పు మనం అయితే మెత్తగా అయితే రుబ్బేసుకుందాం. చూడండి, నేనైతే ఇక్కడ వరకు అయితే ఇలా అయితే రుబ్బుకున్నాను. ఇంతైతే సరిపోతుంది, మరీ మెత్తగా ఉండొద్దు అనమాట. పేస్ట్ లాగా ఉంటే మనకు పప్పు అనేది అంత రుచిగా ఉండదు. పప్పునైతే ఇలా అయితే రుబ్బుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే తగినంత వాటర్ అనమాట. నేనైతే వేడి నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. మనము పప్పు ఎంత లూజ్గా కావాలంటే లూజ్గా, గట్టిగా కావాలంటే గట్టిగా అనమాట.
కొంచెం వాటర్ అయితే వేడి నీళ్ళు అయితే పెట్టుకోవాలి. చల్ల నీళ్ళు వేసుకుంటే పప్పు టేస్ట్ అయితే బాగుండదు. వేడి నీళ్ళు వేసుకొని తగినంత లూజ్గా మనమైతే పప్పులో వాటర్ వేసుకొని ఒకసారి మళ్ళీ పప్పు గుత్తితో ఇలా మొత్తం కలిసేటట్టు ఇలా అయితే రుబ్బుకుందాము. పప్పు అయితే చూడండి, నేనైతే ఇంత లూజ్గా ఉంటే సరిపోతుందన్నమాట. మీరు ఎలా తింటారో మీ మీకు తగ్గట్టుగా మీరైతే వాటర్ అయితే కలుపుకోండి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే పప్పు పోపు అయితే పెట్టేసుకుందాం. పోపు వేసుకోవడానికి అయితే ఒక బాండ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే ఒక ఐదారు ఎల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. ఇక్కడ పోపు గింజలు అయితే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండు మిరపకాయలు అయితే వేసుకున్నాను అనమాట. పోపు మంచిగా వేగిపోయింది కదా, ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసిన. ఇప్పుడైతే పప్పు పోపును పప్పులో అయితే వేసుకుందాం. ఇలా క్యాప్ అడ్డం పెట్టుకొని ఇలా వేసుకొని క్యాప్ పెట్టేసుకుంటే పోపు ఫ్లేవర్ మొత్తం మనకు పప్పుకు పట్టుకుంటుంది అనమాట. చూడండి, పప్పు అయితే చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా. పప్పు చాలా అంటే చాలా బాగా రెడీ అయ్యింది అనమాట. మీరు కూడా ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. menthikoora pappu చాలా బాగుంటుందండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.